ప్రైవేటు పాఠశాలలు విద్యను వ్యాపారంగా చేశాయని బీఆర్ఎస్వీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ఆరోపించారు. విద్యార్థుల నుండి అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నాయని చెప్పారు. ప్రైవేటు పాఠశాలల ఫీజుల దోపిడీని అరికట్టాలని కోరుతూ బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో శనివారం నల్గొండ జిల్లా విద్యాశాఖ అధికారికి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలల్లో పాఠ్యపుస్తకాలను అమ్ముతూ యాజమాన్యాలు దందా నడుపుతున్నాయని ఆరోపించారు. జిల్లాలో అనుమతి లేకుండా నడుపుతున్న పాఠశాలలను రద్దు చేయాలని, ప్రైవేటు పాఠశాలల ఫీజుల దోపిడీని, పాఠ్యపుస్తకాల విక్రయాలను అరికట్టాలని కోరారు. వినతి పత్రం సమర్పించిన వారిలో చల్లా కోటేష్ యాదవ్ ఉన్నారు.
ఈరోజు నల్గొండ జిల్లా కేంద్రంలోని జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి గారికి ప్రైవేట్ స్కూళ్ళ చర్యలు తీసుకోవాలని చెప్పేసి వినతిపత్రం అందజేయడం జరిగింది. ఎందుకంటే మరి యొక్క ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా పేద విద్యార్థులే. అందరూ ఉచితంగా బుక్ పెట్టే ప్రభుత్వ పాఠశాల అందిస్తున్నప్పటికీ కూడా రోజు ప్రభుత్వ పాఠశాలను వదిలిపెట్టి ప్రైవేటు పాఠశాల అందరూ కూడా విద్యను వ్యాపారం చేసి అధిక ఫీజులు వసూలు చేయడం, మరి ముఖ్యంగా ప్రతి ఒక్క పాఠశాల, ప్రైవేట్ పాఠశాలలో కూడా ఈరోజు పుస్తకాలు అమ్ముతున్న అధిక ధరలకు దాన్ని నియంత్రించాలని చెప్పేసి DO గారికి వినతిపత్రం చేయడం జరిగింది. అదేవిధంగా అనుమతి లేని పాఠశాలను రద్దు చేయాలని చెప్పేసి అలా గుర్తింపు రద్దు చేసి వాళ్ళ క్రిమినల్ కేసులు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క పాఠశాలలో కూడా ఈరోజు బస్సుల పేరు మీద టెక్నాలజీ అని చెప్పేసి విద్యార్థులు మాయ చేసిన తప్ప కూడా ఏ ఒక్క పాఠశాల కూడా నాణ్యమైన విద్య లేదు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలకు ధీటుగా ప్రైవేట్ పాఠశాలలో కూడా నాణ్యమైన విద్య అందించే విధంగా ఈరోజు మరి DO గారు పర్యవేక్షణ చేసుకొని విచారణ చేసి అన్ని ప్రైవేట్ పాఠశాలపైన చర్య తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.